ఆత్మీయ సగర బంధువులందరికీ, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు సాహితీ అకాడమీ మాజీ చైర్మన్ శ్రీ జూలూరి గౌరీశంకర్ గారు, ఇప్పుడే ఇందాక మంచి సందేశం ఇచ్చారు. మీరందరూ చాలామంది రాలేరు. అల్లం నారాయణ గారు వారు చాలా లోతుగా అంటే చాలా విషయాలు మరి గుర్తు చేశారు రజితక్క గురించి. మీడియా అకాడమీ మాజీ చైర్మన్ శ్రీ అల్లం నారాయణ గారు, అదేవిధంగా ప్రముఖ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్టు అన్న బుచ్చన్న గారు, అంతకుముందు అందరికంటే ముందుగా ప్రస్తావన చేయాల్సి ఉండే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన సగర ముద్దుబిడ్డ, సగర Telangana Sagara మేధావుల సంఘం అధ్యక్షుడు, అదేవిధంగా శ్రీ భగీరథ ఆత్మగౌరవ భవన welfare trust chairman Shri Maruti Sagara గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరక సత్యం సగర గారు, ఆర్బి అంజన్న, స్రవంతి సగర, రవి సగర, వేదిక మీద ఉన్న అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ రెండే మాటలు. అక్క అంతిమంగా కడచూపు కూడా పోలేనందుకు కొంత బాధగా ఉంది. నిజంగా ఆమె జీవితకాలం ఇందాక వక్తలు చెప్తున్నట్టుగా అల్లం నారాయణ గారు చాలా విషయాలు చెప్పారు. మారుతి సాగర్ గారు కూడా స్టార్టింగ్లోనే చాలా లోతైన విషయాలు కొన్ని చెప్పారు. గత మూడు నెలల క్రితం నాతో అక్క మాట్లాడింది, శేఖర్ మీరు కమ్యూనిటీ కోసం కొంత పరిమితంగా ఉన్నటువంటి మన కమ్యూనిటీ వరకు మీరు చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు, మీ కమిటీ మన సంఘం అంతా సంతోషం. బహుజనుల కోసం నేను మీకంటూ ఉన్నాననే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన కమ్యూనిటీ గురించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సందర్భంలో కాకతీయ యూనివర్సిటీలోనే టెట్ వేసుకొని మన వాళ్ళను చైతన్యపరిచేటువంటి కార్యక్రమంలో నేను భాగస్వాములైనందుకు గర్వపడుతున్నా. మీరు బాగా చేస్తున్నారు, మీ వెంబడి మేము ఉన్నాము. అట్లానే మన యొక్క జాతి యొక్క మూలాలు, మన యొక్క చరిత్ర భావితరాలకు, నెక్స్ట్ మన పిల్లలకు అందించాలి. మన మూలాలు, మన యొక్క చరిత్ర, మన నేపథ్యం, దాని విషయంలో ఒక రచనల రూపంలో ఒక పుస్తకం ముద్రించి వాటిని అవసరమైతే ఆన్లైన్లో నిక్షిప్తం చేయడం ద్వారా గూగుల్లో రాబోయే తరానికి ఒక దశ దిశ, అదేవిధంగా మన యొక్క నేపథ్యాన్ని మనం సూచించిన వాళ్ళం అవుతాం. దానికి మెటీరియల్ కావాలని చెప్పేసి అన్నప్పుడు ఎట్లాక ఎవరెవరితో మాట్లాడదామంటే మారుతి సాగర్ గారు, మీరు కానీ అప్పుడున్నటువంటి సంఘంలో పనిచేసినటువంటి సీనియర్లు వీళ్ళందరితో కూడా కొంత డిస్కషన్ చేద్దామని చెప్పేసి కరెక్ట్గా మూడు నెలల క్రితమే ఆమె నాతో ప్రస్తావన చేసింది.
నిజంగా దురదృష్టకరం. ఆమె ఆ కళ నెరవేరకుండానే ఆమె మనకు దూరమైంది. చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి మేధావులు ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఆ స్థాయిలో ఒక కవయిత్రి, ఆమె ఒక మేధావి, తెలంగాణ ఒక మేధావిని కోల్పోయిందని, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సాహితీ అవార్డును అందుకున్నటువంటి రజితక్క ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్ర రాజధాని రవీంద్ర భారతిలో నిజంగా ఒక జాతి బిడ్డగా మనందరం కూడా గర్వపడాలి, గర్వపడుతున్నాం. కానీ కొంత ఇంకొంతకాలం ఆమె సేవలు మన కమ్యూనిటీ కూడా ఇంకొంచెం మెరుగ్గా ఆమె ఒక మంచి ఆలోచనకు వచ్చిన సమయంలోనే మనకు దూరం కావడం అనేది మన దురదృష్టం. కానీ స్త్రీ జనోద్ధరణ కోసం కావచ్చు, లేకపోతే బహుజనుల జీవన శైలిని మార్పు కోసం తాను చేసినటువంటి అంకి తన యొక్క అంకిత భావం, తను చేసినటువంటి కృషి, తన ఆలోచనలు మొత్తం కూడా సమాజం దృష్టిలో చిరస్థాయిగా ఉంటాయనే విషయాన్ని మనమందరం కూడా గుర్తుపెట్టుకొని అనిశెట్టి రజితక్క యొక్క ఆలోచనలకు అనుకూలంగా ఆమె యొక్క ఏదైతే కలలు కన్నదో, ఆమె ఏదైతే సూచించిందో ఆ సమాజ నిర్మాణం కోసం మనమందరం కూడా మనవంతుగా మన పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని మనందరం కూడా ఈ సందర్భంగా మరి గుర్తుపెట్టుకొని మనమందరం కూడా ఆమెకు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.